సేవ్ ద ఓల్డ్ పూర్ టీం ఆధ్వర్యంలో పేద ప్రజలకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు నిత్యావసర వస్తువులు అందజేత. మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం సేవ్ ద ఓల్డ్ పూర్ టీం. మానవ సేవే మాధవ సేవగా సాగుతున్న సేవ్ ద ఓల్డ్ పూర్ టీం సేవలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విస్తరిస్తున్న సేవ్ ద ఓల్డ్ పూర్ టీం సేవలు. బూర్గంపాడు, భద్రాచలం పరిసర ప్రాంతాలలో కొంతమంది యువకులు కలిసి సేవ్ ద ఓల్డ్ పూర్ టీంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీం ద్వారా నిరుపేద ప్రజలకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, అనారోగ్యంతో బాధపడుతున్న నిరుపేదలను గుర్తించి వారికి నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా టీం సభ్యులు మాట్లాడుతూ సేవ్ ద ఓల్డ్ పూర్ టీంలో సుమారు 370 మంది సభ్యులు ఉన్నారని, సభ్యులందరూ కలిసి ప్రతి నెల 100 నుంచి 200 రూపాయలు వేసుకుని పేద ప్రజలకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు, అనారోగ్యంతో బాధపడుతున్న నిరుపేదలకు సేవ్ ద ఓల్డ్ పూర్ టీం ఆధ్వర్యంలో నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేయడం జరుగుతుందన్నారు. దుమ్ముగూడెం మండలం, బూర్గంపాడు మండలం, భద్రాచలం మండలం, కుక్కునూరు మండల పరిధిలో సుమారు 45 మందికి సహాయం అందించడం జరిగిందని, సుమారు 1,00,000 రూపాయల వరకు సహాయం చేశామని, మున్ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తామని, మా టీంకు సహాయం అందించాలనుకునేవారు 9908477092 ఫ్రేమ్ ను సంప్రదించగలరని కోరారు. సేవ్ ద ఓల్డ్ పూర్ టీంకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. సేవ్ ద ఓల్డ్ పూర్ టీం నుండి 40వ సహాయము మల్లెలమడుగు గ్రామంలో దాసరి బాబు గారికి సహాయం చేయడం జరిగింది. దాసరి బాబు గారు కొంతకాలంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. డయాలసిస్ చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. సేవ్ ద ఓల్డ్ పూర్ టీం అందరికీ సహాయం చేయబడుతుంది. కులం, మతం, ప్రాంతం, జాతి, రంగు తారతమ్యాలు లేవు. రాజకీయాలకు సంబంధం లేదు. అభాగ్యులకు అండగా నిలబడదాం, మానవత్వాన్ని కాపాడుదాం. మీరు పంపే ప్రతి రూపాయి ప్రతి అభాగ్యుడికి అందడంతో పాటు గ్రూపులో పారదర్శకంగా తెలియజేయడం జరుగుతుంది. సేవ్ ద ఓల్డ్ పూర్ టీం 40 సహాయాలు చేసుకున్నామంటే దానికి కేవలం మీరే. అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.